హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా AP కళాశాలల్లో చదివే విద్యార్థులకు గుడ్ న్యూస్, ఇక నుంచి ఇవన్నీ ఉచితం అంటూ ఇప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏవేవి ఉచితంగా ఇస్తున్నారు ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి అంటే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను, మీరు కూడా మిస్ కాకుండా ఉంటారు. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వం జూనియర్ కళాశాలల్లో ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు AP ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ మేరకు తల్లిదండ్రులకు ఆర్థికంగా భారం కాకుండా inter first year, second year విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు పంపిణీ చేయబోతున్నట్లు ప్రకటించింది. ఇక రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వం ప్రస్తుతం విద్యార్థుల అభ్యున్నతికి తొలి అడుగు వేసింది. ప్రభుత్వ కాలేజీలతో పాటు కేజీబీలు, AP మోడల్ స్కూళ్ళు, AP గురుకుల పాఠశాలలో, హై స్కూల్లో చదివే విద్యార్థులకు ఉచితంగా టెక్స్ట్ బుక్స్లను పంపిణీ చేయనున్నారు. ఇందుకు ప్రభుత్వం సమగ్ర శిక్ష రాష్ట్ర ప్రాజెక్టు డైరెక్టరు ఉచిత పాఠ్య పుస్తకాల పంపిణీ పథకానికి నోడల్ ఆఫీసర్గా నియమించారు. అందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం రాత్రి ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇక టెక్స్ట్ బుక్స్లతో పాటు నోట్బుక్లు, బ్యాగులను తెలుగు అకాడమీ నుంచి సరఫరా చేయనున్నారు.